Praise the Lord. సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతులు తెలుపుతూ 2025 మార్చి 5వ తేదీ నుండి యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలము 40 రోజులు బుధవారం నుండి ప్రారంభం కానున్నది. కావున ఉపవాసాలు సుఖోపవాసాలు అనగా మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఉపవాసం ఉంటూ, ఉండలేని వారు ధ్యానంలో పాల్గొంటూ ఈ 40 రోజులు శిలువ శ్రమల ధ్యాన కాలంలో మన శ్రమలను కడిగి వేసుకోవాలని, మన శ్రమలను శిలువపై వేసి భారము దింపుకోవాలని బైబిల్ వాక్య ప్రకారముగా మన ఆత్మీయ జనకుడు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు ఆయనే కాక ఎందరో ప్రవక్తలు బోధించిన ప్రకారంగా చెప్పి ఉన్నారు. ప్రతి చర్చిలోనూ తెల్లవారుజామున కానీ సాయంకాల వేళలో కానీ పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరూ ఆత్మీయంగా బలపడడానికి, అలాగే నేరుగా చర్చిలో పాల్గొనలేని వారు వినడానికి దేవదాసయ్య గారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కలువ అనే పుస్తకంలో నుండి మీకోసం ప్రతిరోజు వినిపించినై ఉన్నాం. కావున దేవుడు ఇచ్చిన ఈ అవకాశంను సద్వినియోగం చేసుకుని మీరే కాక మీ బంధుమిత్రులకు వీలైన వారికి పంపుట ద్వారా వారిని కూడా శ్రమలలో నుండి తప్పించి దేవుని సిలువను ఆశ్రయించే విధముగా సువార్త పరిచర్యలో భాగస్వాములయ్యే సువార్త చెప్పే పాదములు సుందరములు అన్న దేవుని యొక్క వాక్యపు దీవెనలు పొందండి. ఇంకనూ దేవుని యందు బలవంతులుగా స్థిరపడగలిగే శక్తిని దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆశీర్వాదాలు కుమ్మరించి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఫలమును ఫలితమును పొందగల భాగ్యములను దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసాతోను సోదరా, మన దోషంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా, మన దోషంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా. ధీరుండై దీనుండై కారుణ్య పాప భారము మోసేను సోదరా.